మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. దీన్నే సుబ్బారాయ షష్ఠి, చంపా షష్ఠి, ప్రవార షష్ఠి అని కూడా పిలుస్తారు. ఈరోజు విష్ణుమూర్తి కుమార్తెలైన దేవసేన వల్లినిచ్చి వివాహం చేసినట్లుగా పురాణాలు తెలియజేయబడుతున్నాయి. అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివకేశవులకు మధ్య వారధిగా నిలిచాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను కూడా ఆరాధించినట్లే అవుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన వృత్తాంతమే షణ్ముఖోత్పత్తి అంటారు. ఇక ఈ కథనం ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివుడికి తనకు జన్మించే కుమారుడు తనను మించిన జ్ఞాని అవ్వాలనే కోరిక కలిగింది. మహాజ్ఞాని అయిన సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా జన్మిస్తాడు. కానీ సనత్ కుమారుడు ఒక స్త్రీ గర్భంలో 9 నెలలు రక్తమాంసాలతో పుట్టనని చెప్పి చెప్తాడు. మరి అదెలా సాధ్యమవుతుందని పార్వతీదేవి ప్రశ్నించగా, తల్లి నువ్వు ఇదివరకు శరవణభవ అనే ఒక తటాకంగా ఏర్పడ్డావు. నేను శిశువుగా ఆ తటాకం నుండి ఉద్భవిస్తాను, నీకు ఇష్టమైతే అని చెప్పి చెప్తాడు. ఇక వేరే మార్గం లేక పార్వతీదేవి అంగీకరిస్తుంది. ఆ విధంగా సనత్ కుమారుడే శివపుత్రుడిగా జన్మిస్తాడు. ఇప్పుడు షణ్ముఖోత్పత్తి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పూర్వము కశ్యప ప్రజాపతికి అదితి, దితి అనే ఇద్దరు భార్యలుండేవారు. అదితి పుత్రులు దేవతలు కాగా దితికి పుట్టిన వారు రాక్షసులుగా పేరు తెచ్చుకున్నారు. దేవతలు రాక్షసులు తమకి మరణం రాకుండా ఉండాలని చెప్పని అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించాలనుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి కూర్మావతారం ధరించగా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకుని ఆ కవ్వానికి తాడుగా చేసుకుని క్షీరసాగరాన్ని మధిస్తారు. అలా మధించగా ముందు హాలాహలం వస్తుంది. దానిని లోకరక్షణ కోసం పరమశివుడు తన కంఠంలో దాచుకుంటాడు. తర్వాత వచ్చిన ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని రాక్షసులు తీసుకుంటారు. లక్ష్మీదేవిని కౌస్తుభమణిని విష్ణుమూర్తి తీసుకుంటాడు. కల్పవృక్షము ఐరావతాన్ని ఇంద్రుడు తీసుకుంటాడు. అందు నుండి ఉద్భవించిన చంద్రుణ్ణి నెలరాజుగా ఆకాశంలో ఉంచుతారు. చివరికి అమృతం లభిస్తుంది. విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం దాల్చి రాక్షసులకి తన అందచందాలతో మభ్యపెట్టి దేవతలకు మాత్రమే దక్కేటట్టు చేస్తాడు. అమృతం తాగిన దేవతలు మరింతగా రాక్షసుల మీదకి దాడి చేయబోగా రాక్షసులు మరణిస్తూ ఉంటారు. అందువల్ల దితికి బాధ కలిగి దేవతలను ఓడించే పుత్రుని కనాలని నిర్ణయించుకుంటుంది. దితి గర్భం దాల్చి ఇంద్రుని ఓడించే కొడుకు కోసం అని చెప్పి కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు దితి గర్భంలోకి చేరి దితి గర్భాన్ని ముక్కలు చేస్తాడు. అవి 7 ముక్కలవుతాయి. వాటిని సప్తమరుత్తులు అంటారు. వాటిని 7 చోట్ల వాయుస్కందాలుగా ప్రతిష్ఠింపజేస్తాడు. దితి బాధపడి మళ్ళీ తిరిగి ఇంద్రుని సంహరించే కొడుకు కోసమని మళ్ళీ తపస్సు చేస్తుంది. ఈసారి ధర్మబద్ధమైన పుత్రుడు జన్మిస్తాడు. అతనికి వజ్రాంగుడనే పేరు పెడతారు. వజ్రాంగుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తూ ఉంటాడు. తల్లి చెప్పిన మాట ఏదీ వినిపించుకోడు. ధర్మబద్ధమైతేనే వింటాడు.
చివరికి దితి వజ్రాంగుడికి వివాహం చేస్తే ఆ వచ్చే కోడలైనా తను చెప్పిన మాట వింటుందని చెప్పని వరాంగి అనే కన్యతోటి వివాహం చేస్తారు. వచ్చిన వరాంగి అత్తగారి మాటల్ని బాగా వంట పట్టించుకుంటుంది. దేవతల మీద ద్వేషాన్ని పెంచుకుంటుంది. అందువల్ల వజ్రాంగుడికి వరాంగికి ఒక పుత్రుడు జన్మిస్తే ఆ పుత్రుడు ద్వారా దేవతల మీద కక్ష తీర్చుకోవాలని నిర్ణయించుకుంటారు. ఈ విధంగా వజ్రాంగుడికి వరాంగికి తారకాసురుడు జన్మిస్తాడు. తారకాసురుడు దేవతల మీద యుద్ధం చేయడమే ప్రధాన లక్ష్యంగా పెరుగుతాడు చిన్నప్పటి నుంచి. అయితే తన బలం పెంపొందించుకోవాలంటే శివుడి కోసం అని చెప్పి తపస్సు చేయాలనుకుంటాడు తారకాసురుడు. అయితే తారకాసురుడు తపస్సు చేసే ముందు ఒక సంఘటన జరుగుతుంది. దక్షయజ్ఞం జరుగుతుంది. పరమశివుడిని పిలవకపోయినా కానీ సతీదేవి ఆ దక్షయజ్ఞానికి వెళ్ళి అబాసు పాలవుతుంది. తిరిగి ఇంటికి వస్తే భర్త ఎదుర్కొండే అవమానాల పాలు అవ్వాలని చెప్పని అక్కడ దక్షయజ్ఞంలో ఆహుతైపోతుంది. సతీదేవి ఆహుతయ్యిందన్న విషయం తెలుసుకున్న పరమశివుడు చాలా ఉగ్రుడవుతాడు. అలా సతీదేవి తనువు చాలిస్తుంది. సతీదేవి ఇలా ఆహుతైపోయిందన్న విషయం తెలుసుకున్న తారకాసురుడు శివుడి కోసమని చెప్పి తపస్సు చేస్తాడు. ఎందుకంటే శివపుత్రుడి ద్వారానే తనకి మరణం సంభవించాలని కోరుకోవాలని అనుకుంటాడు. ఎందుకంటే శివుడికి మరో వివాహం జరగదు, సతీదేవి ఎలాగో రాదు, వీళ్ళకి పుత్రులు జన్మించరు కాబట్టి తనకి మరణం ఉండదని చెప్పి భావిస్తాడు తారకాసురుడు. దక్షయజ్ఞంలో ఆహుతైన సతీదేవి తిరిగి హిమవంతుడు మేనకల పుత్రికగా, గంగకి సోదరిగా, పార్వతీదేవిగా జన్మిస్తుంది. అపర్ణగా తపస్సు చేసి పరమశివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఇలా పార్వతీ పరమేశ్వరులు ఆనందంగా విహరిస్తున్న వేళ దేవతలు చాలా దుర్మార్గమైన ఆలోచన చేస్తారు. పార్వతీ పరమేశ్వరులకు సంతానం కలగకూడదని ఇదే విషయాన్ని పరమశివుడి దగ్గరికి వచ్చి చెప్పి పరమశివుడి దగ్గర మాట తీసుకుంటారు. అప్పటికే స్థానభ్రంశం చెందిన శివుని తేజస్సు భూదేవి భరిస్తుంది. భూదేవి ఆ వేడికి తాళలేక దాన్ని అగ్నిలో దాచిపెడతారు. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న పార్వతి ఉగ్రురాలవుతుంది. దేవతలను శపిస్తుంది, అలాగే భూదేవిని కూడా శపిస్తుంది. అయితే ఇంతలో ఒక సంఘటన జరుగుతుంది. దేవతలకి ఒక విషయం తెలుస్తుంది. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు ద్వారానే తారకాసురుడు మరణం సంభవిస్తుందన్న విషయం తెలిసి, అయ్యో మనం ఈ విధంగా చేశామేంటని చెప్పని మళ్ళీ పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి, స్వామి మేము చేసింది తప్పే, మీ వల్ల ఒక పుత్రుడు జన్మిస్తే కానీ తారకాసురుడు సంహరింపబడు అని చెప్పి చెప్తారు. అప్పుడు శివుడు చెప్తాడు, నేను మీకు మాట ఇచ్చేశాను, అందువల్ల మాకు సంతాన భాగ్యం లేదు, కానీ శివపుత్రుడి వల్లనే తారకాసురుడు సంహారం జరుగుతుంది, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి చెప్తాడు. ఎప్పుడైతే శివుని తేజస్సు తటాకంలో వదిలివేస్తారో ఆ తటాకం నుండి ఒక శిశువు ఉద్భవిస్తాడు. ఆ శిశువు దొర్లుకుంటూ వచ్చి అక్కడే ఉన్న రెల్లు పొదల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ రెల్లు పొదలు చీరుకుని ఆరు ముఖాలుగా మారతాడు. అతనే షణ్ముఖుడు, అతనే సుబ్రహ్మణ్యుడు. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం జరుగుతుంది. అప్పుడు దేవతలు వచ్చి చాలా సంతోషిస్తారు ఆ శిశువుని చూసి. ఏడుస్తున్న ఆ శిశువుకి అగ్ని భార్యలు పాలు పట్టి ఏడు పాపుతారు. ఆ శిశువే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయనే కుమారస్వామి, ఆయనే షణ్ముఖుడు.
ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెరిగి పెద్దవాడయి సర్పరూపం ధరించి తారకాసురుని సంహరిస్తాడు. ఈ విధంగా తారకాసురుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంహరించడం వల్ల సర్వలోకాలకి మంగళాలు చేకూరాయి. అందుకని చెప్పి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వల్లీ దేవసేన సమేతంగా విశేషంగా కళ్యాణం జరుపుతారు. కావడి మొక్కులు తీర్చుకునే వాళ్ళు కావడి మొక్కులు తీర్చుకుంటారు. సంతానం లేనివారు, వివాహం కానివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు విశేషంగా ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో ఈరోజు విశేషంగా కళ్యాణాలు, ప్రదక్షిణలు, అభిషేకాలు, అర్చనలు, పూజలు చేస్తారు. పూలు పండ్లు సమర్పిస్తారు. అలాగే సర్పాకృతిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పూజిస్తారు. దేశంలో పలు చోట్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మోపిదేవి క్షేత్రము, తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరము, అత్తిలి, బిక్కవోలు, తాడేపల్లిగూడెం దగ్గర బొమ్మిడి, కొయ్యలగూడెం దగ్గర ఇరగవరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం మొదలైన ఇలా పలు చోట్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. హైదరాబాద్లో స్కందగిరి కూడా విశేషమైన ప్రాచుర్యాన్ని పొందింది. తమిళనాడులో కూడా చాలా చోట్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలకు ప్రతీకగా నిలుస్తున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలో మంగళవారం విశిష్టమైనది, షష్ఠీ తిథి ముఖ్యమైనది. అలాగే శరవణభవ అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మంత్రము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరవణభవ అనే నామంతో జపించి సకల శుభాలను పొందవచ్చు. ఇదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జన్మ వృత్తాంతము. మనము ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుని స్వామి యొక్క కరుణా కటాక్షాలను పొందుదాము.